బందరు అని పేటను అన్ని విధాలుగా బాగు చేసి అభివృద్ధి చేసే బాధ్యత నాది అని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొడ్డు శేఖర్ హామీనిచ్చారు మండలంలోని బందరువాణిపేటలో శుక్రవారం పల్లి నిద్ర చేసిన ఎమ్మెల్యే గొండూ శంకర్ శనివారం ఉదయం సముద్ర తీర ప్రాంతంలో పర్యటించారు అనంతరం గ్రామంలో గ్రామ ప్రజలతో రచ్చబండ వద్ద మాట్లాడుతూ గ్రామంలో శ్మశాన లైటింగ్ హౌస్ సముద్ర తీర ప్రాంతం కాంపౌండ్ వాల్ శిథిలావస్థలో ఉన్న వాటర్ ట్యాంక్ పరిశీలించాలని చెప్పారు గ్రామంలో సమస్యలను తెలుసుకునేందుకు పల్లెనిద్ర చేసినట్లు వివరించారు టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షులు అన్న ఎన్టీఆర్ రామారావు ఈ ప్రాంతానికి వచ్చి గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేశారన్నారు ఆనాటి తరువాత ఇక్కడ సౌకర్యం అलिये ఇక్కడ కల్పించలేదని ఎన్టీఆర్ స్ఫూర్తితో సముద్రంలోకి వెళ్లి చేపలను ఒడ్డుకు మోసుకొని వచ్చేందుకు మార్కెట్ కు తరలించేందుకు మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారో ప్రత్యక్షంగా చూశానన్నారు సముద్రంలో కొంత దూరం వరకు సీసీ రోడ్ నిర్మాణం చేయబడతమని వివరించారు అంటే అన్ని తెలుసుకున్నాం అలాగే ఇక్కడ మీ సముశాన వాడి అక్కడ లైట్ హౌస్ చూసాం అలాగే సముద్రం కొట్టుకుపోతున్న అను వాడి చూసాం అలాగే బ్రేక్ వాటర్ ఫాల్స్ చూసాం అన్ని రోడ్లు చూసాం ప్రతిది స్కూల్ కాంపౌండ్ వల్ల అది చూసాం ఇక్కడ హింద్రావాస్ ఉన్న వాటర్ ట్యాంక్ చూసాం ప్రతి ఒక్కటి ఇప్పుడు మేము తిరిగి ఇప్పుడు రావడం జరిగింది పొద్దున్నే మీరు ఎనిమిది గంటల వరకు నేను చూశాను ఎనిమిదికి ఎనిమిదిన్నర వరకు చూసాను ఎవరు రాలేదు ఎనిమిదిన్నరకు వస్తే తొమ్మిదిన్నరకి పది క్లోజ్ చేసి ఇవన్నీ తిరుగుదాం అనుకున్నా ఇప్పుడు అవన్నీ తిరిగిసాను ఈవెన్ చేపలు ఎన్ని దొరుకుతున్నాయి మార్కెట్ లో ఎలా తీసుకెళ్తున్నారు మీతకు ఎంత కష్టమవుతుందో కూడా చూశాను కనుక సముద్రం లోపలికి కొద్ది సీసీ రోడ్డు ఎక్స్టెండ్ చేయడానికి ఆ సీసీ రోడ్డు కొట్టుకుపోకుండా చుట్టూ దాన్ని ఎలాగైతే రాళ్ళు బ్రేక్ వాటర్ చేసి దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి దానివల్ల చేపలు మోసే ఇబ్బంది కూడా తక్కువ అక్కడ వరకు వెహికల్ ప్లాన్ చేస్తాం ఇలా ప్రతి ఒక్క సమస్య ప్రతి ఒక్క సమస్య అయినా నాకు పూర్తి అవగాహన వచ్చింది అయితే ఇప్పుడు మీ అందరికీ సమస్యలు ఏమున్నాయో అవన్నీ నేను తీసుకుంటున్నాను ప్రతి ఒక్కరి సమస్య పెడతాను ప్రతి ఒక్కరి సమస్య పూర్తయిన తర్వాతే ఇక్కడ నుండి నేను బదులుతాను అయితే మీ అందరికీ ఒక విజ్ఞప్తి ఈ రోజు నుండి రెండు రోజుల్లో సర్వే చేసి నోటీసులు ఇస్తాం మోటార్స్ ఉన్న వాళ్ళకి ఎవరైతే త్రాగునీ పైపులకు మోటార్లు పెట్టారో ఎట్టి పరిస్థితులు అవి కోసడం తప్పదు మీరే దయించి ఆ మోటార్లు మీరే దయించి తీసేసి రైతు పెద్దలందరూ గమనించండి ఆ మోటార్లు ఎవరైతే పెట్టారో అవసరమైతే పోలీసు ప్రొడక్షన్ పెట్టి నిర్దాక్షిణ్యంగా పోసేయడం తప్పదు మీ అంతలో మీరే తీసుకుంటే మీకు దొరుకుతుంది మేము కోస్తే మాకు దక్కుతుంది మోటార్ మీ ఇష్టం తర్వాత అడ్డగోలుగా ఇచ్చిన వీధులకి ఇచ్చినటువంటి టేపల్ని అడ్డగోలుగా ఎవరింటికి పడితే వాళ్ళు వేసుకున్నందువల్ల వీధిలో ఉన్న ట్యాప్లకు నీరు రావట్లేదు దానివల్ల డబ్బులు లేని వాళ్ళు ఇంట్లో వేసుకోవట్లేదు ఆ ఇంట్లోకి వేసింది ఓన్లీ జీవన్ మిషన్ ద్వారా ఇంటింటికి ట్యాప్ ఇచ్చే పూర్తి బాధ్యత మేము తీసుకుంటాం నీ సొంత డబ్బులు పెట్టి అనాథరైజ్డ్ గా వేసినవి కూడా ఖర్చు చేయబడుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా ఏదైతే మేము జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇల్లు ఏ సందులో ఉన్నా ఏ గొంతులో ఉన్నా మేము ట్యాప్ వేసి మీకు నీరిచే పూర్తి బాధ్యత మేము తీసుకుంటాం ఎవరైతే అనాథరైజులుగా ఇష్టానుసారంగా ఎవరో చెప్పారనో లేకపోతే మా ప్రభుత్వం వచ్చిందనో లేకపోతే మా ప్రభుత్వం వచ్చిందనో దౌర్జన్యంగా ఎవరైతే వేసుకున్నారో అవి కూడా ఖర్చు చేయబడతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఎట్టి పరిస్థితుల్లో మీ నిర్ణయాలు పట్టుబడి ఉండాలి మీరు అందరూ లేకపోతే మీ ఊరు బాగుపడదు ఇంకొక యాభై సంవత్సరాలు అయినా ఇలాగే ఉంటది నేను వచ్చి ఈ ఊర్లో పడుకొని సమస్యలన్నీ తెలుసుకొని మీ అందరికి నీట్ గా క్వాలనీలు ఇచ్చి ఒక ఇల్లు రెండు బాట్లుగా మీరు నివసిస్తున్న సందర్భాలున్నాయి నేను చూశాను చాలా దయనీయమైన పరిస్థితి ఒక పక్క నాకు చూస్తే కళ్ళు నీరు వచ్చింది అందుకు మీ అందరికీ ఒక మంచి క్వాలనీ కూడా ఏర్పాటు చేసి మూడే సెంట్లు ఇచ్చి మీకు ఇల్లులు ప్రభుత్వం కట్టించడమా లేకపోతే మీకు మేము డబ్బులు ఇస్తాము కట్టుకోవడమా అనేది కూడా నేను అవసరం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి నీకేం న్యాయం చేయాలో చూస్తాను ఈ ఊరు అన్న నందమూరి తారక రామారావు గారు అడుగు పెట్టిన ఊరు ఈ స్కూల్లో కూడా నేను ఉన్నాను మీకు మళ్ళీ ఎనభై ఐదు తొంభై రోజుల్లో ఎనభై ఐదు తొంభై సంవత్సరాల్లో అన్న నందమూరి తారక రామారావు గారు ఏ విధంగా అయితే ఏమీ లేని ఊరికి స్కూల్స్ కట్టించి రోడ్లు వేసి ప్లాట్ఫార్మ్ కట్టించి అలాగే మీకు నీరిచ్చి రాహుల్ ఇచ్చి చేశారో అవన్నీ అప్పటి నుండి అలాగే ఉండిపోయింది గత ప్రభుత్వం